నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. tollywood king akkineninagarjuna ఇంట త్వరలో పెళ్లిళ్ల పంట పండబోతుంది. ఇటీవలే అక్కినేని నాగార్జున పెద్ద కొడుకు అక్కినేని నాగ చైతన్యకు శోభిత ధూళిపాళ్లతో నిశ్చితార్థం జరిగిన సంగతి తెలిసిందే. అయితే మరో కొడుకు అఖిల్ అక్కినేని, ఈ అఖిల్ అక్కినేని నిశ్చితార్థం కూడా జైనాబ్ రవదితో త్వరలో జరుగుతుందన్న ప్రచారం కూడా సాగుతుంది. ఈ జైనా ఒక ఆర్టిస్ట్. ఆమె తండ్రి ఝాన్సీ రవతి. అఖిల్ అక్కినేని ఈ జైనాబు ఇద్దరు 2 సంవత్సరాల క్రితం కలిసినట. వాళ్ళ మనసులు కలిసినాయి, ఇద్దరి మధ్య ప్రేమ చిగురించింది. దీంతో ఇరు కుటుంబాలు చాలా కొద్ది మంది చేత నిశ్చితార్థం జరిపించుకున్నాయి. ఈ విషయాన్ని ఆ రెండు ఫ్యామిలీలు ప్రకటించినాయి కూడా. అయితే అక్కినేని నాగార్జున మాత్రం అంటే తన పిల్లలు పెళ్లి చేసుకోబోతుర్రు, నిశ్చితార్థం జరిగిందని చెప్పడానికి చాలా హర్షిస్తున్నా. జైనాబ్ మా కుటుంబానికి మరింత వంతేస్తుందని అనుకుంటున్నా, చాలా సంతోషంగా ఉంది ఒక తండ్రిగా, అంటే ఇద్దరు కొడుకులు పెళ్లి చేయబోతుంది కాబట్టి. అంటే సో అక్కినేని నాగార్జున ఇద్దరు కొడుకులకు త్వరలో పెళ్లి జరగబోతుంది. ఎందుకంటే ఆల్రెడీ నిశ్చితార్థం జరిగిపోయింది. ముందు నాగ చైతన్యది, ఇప్పుడు అఖిల్ది. ఈ రెండు విషయాలు కూడా అక్కినేని ఫ్యామిలీ ధృవీకరించింది. సో త్వరలోనే ఇద్దరికి పెళ్లి జరగబోతుంది. సో అక్కినేని నాగార్జున ఇంట కింగ్ 2 పెళ్లిళ్ళ పంట పండింది. ఇది అక్కినేని అభిమానులకు ఒక శుభవార్త.